సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే నా హృదయమును నా ఆలోచనలను తెలుసుకుని నిమిత్తం నన్ను పరిశోధించుము, పరీక్షించుము అనునది దావీదు యొక్క ప్రార్థన. ప్రభా, నన్ను నేను పరీక్షించి తెలుసుకున్నది చాలదు గనుక నీవే నన్ను పరీక్షించుము. నాలోని తప్పుడు ఆలోచనలు నాకు తెలియక ఉండవచ్చును, అయితే అవి నీ దృష్టికి మరుగైనవి కావు. నీవు చూచునట్లు నేను కూడా చూచునట్లు నాకు సహాయము చేయుము. దావీదు యొక్క అనుభవం ఎంత గొప్పదిగా ఉన్నదో మనం ఆలోచించాలి. నా హృదయమును ఆలోచనలను పరీక్షించేవాడవు నీవే. నీకాయాసకరమైన మార్గం నీకు బాధ కలిగించునవి నాలో నున్న ఎడల వాటిని తొలగించుము. నిత్య మార్గమున నేను ఉత్సాహముగా సాగుటకు నా ఆలోచన సరళిని చక్కబెట్టుము అని దావీదు ఇక్కడ గొప్ప ప్రార్థన చేయుచూ ఉంటున్నాడు. మీరు అర్థం చేసుకోవలసినది, వెలుగు అద్దము మీద పడినప్పుడు ప్రతిబింబించు కాంతి కిరణాలలో విస్తారమైన దుమ్ము రేణువులను మనము చూచుచూ ఉంటాము. వాటిని మామూలు నేత్రములతో చూడలేము. ఆ ప్రకారమే మీ ఆలోచనలు మామూలు నేత్రాలతో మనము చూడలేము. పరిశుద్ధాత్మ వెలుగు ఎప్పుడైతే మన హృదయముల యందు పడినప్పుడు హృదయమందలి చెడు తలంపులు, ఆలోచనలను కనుగొని వాటిని తొలగించుకునేటువంటి వ్యక్తులుగా మనముండాలి. బైబిలు గ్రంథంలో పెద్ద ప్రవక్తలలో ఒకడైన యెషయా తన గ్రంథము యొక్క మొదటి ఐదు అధ్యాయములలో మీకు శ్రమ, మీకు శ్రమ అని అనేకులకు నేరమును గూర్చి ప్రస్తావించగలిగాడు.
అయితే అతడు దేవుని మహిమగల ప్రసన్నతలోనికి వచ్చినప్పుడు ఆత్మ వెలుగు అతని హృదయమును తాకినట్లు ఆరవ అధ్యాయమందు చదువుచున్నాము. అప్పుడే అతడు తన లోపమును కనుగొన్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను అని విలపించగలిగాడు. అప్పుడు సెరాపులలో నొకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని అతని యొద్దకు ఎగిరి వచ్చి అతని నోటిని దాన్ని తగిలించి పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగచేసినట్లుగా వాక్య భాగములో చూడగలం. ఇక్కడ మనము గమనించాలి, అతని నోటికి దాన్ని తగిలించి పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగజేసెను. నిజమే, నేడు అనేకులు తమ చెడ్డ మనస్సును ఎరిగి ఉండియు ఎరుగని వారి వలె తమ్మును తాము నీతిమంతులమని తలంచుచు ఎదుటి వారి మీద నేరము మోపుచున్నారు. అయితే పరలోకం వారిని నేరస్తులుగా పరిగణించుచూ ఉంటున్నది. గమనించవలసిన విషయం, దేవుని యొక్క దృష్టిలో కూడా వారు ఎంతగానో ఆయాసాన్ని కలిగించువారుగా ఉంటున్నారు. దేవుని బిడలగా మనం గమనించవలసినది, మన యొక్క మనస్సును జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనలో మనమే పరిశోధన తెలుసు పరిశోధించుకునే వ్యక్తులుగా ఉండాలి. ఎందుకనగా మన వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి ఇది ఒక మంచి సమయం. మనల్ని మనము పరీక్షించుకోకపోతే మన యొక్క జీవితంలో మనమే అనేకమైన ప్రమాదాల్లో పడే పరిస్థితి కూడా మనకెదురు కావలసి వస్తుంది. అందుకే కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. అయితే మనలను మనమే విమర్శనకు విమర్శించుకుని ఎడల తీర్పు పొందక ఉందుము అని మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు చూడగలిగితే మనకు అర్థమవుతుంది. కొందరు హృదయమందు అతిక్రమమును స్థావరముగా ఏర్పరచుకుని ఎంతోమంది ఉండడం మనము చూస్తూ ఉంటున్నాం. అయితే నా హృదయములో నేను పాపమును అతిక్రమమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవునని కీర్తన అరవై ఆరు పద్దెనిమిదిలో కూడా చూడగలం. అనేక మంది వ్యక్తులు ఈ రోజున శరీరానుసారమైన మనస్సు కలిగిన వారై ఉంటున్నారు. అనేక మంది శరీరానుసారులు శరీర విషయముల మీదనే మనస్సు ఉంచుచూ ఉంటున్నారు. శరీరానుసారమైన మనస్సు మరణమని బైబిల్ వాక్యం చెబుచూ ఉన్నది.
అన్యజనులు అంధకారమైన మనస్సు కలిగిన వారు, తమ మనస్సును కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకునేటువంటి వారిని ఎఫెసీ నాలుగు పదిహేడు పద్దెనిమిదిలో చూడగలం. అయితే మనం వారి వలె నడుచుకునే వ్యక్తులుగా మనం ఉండకూడదు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరు అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. మొదటి పేతురు నాలుగు ఒకటిలో చూడగలం. నిజమే, క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించు మనస్సు కూడా ఒక ఆయుధం వలె మనకు సహాయపడుతున్నది అన్న విషయం మనము మరిచిపోకూడదు. కాబట్టి దేవుని యొక్క బిడలైన మన జీవితంలో మళ్ళా మనం పరీక్షించుకున్నప్పుడు, మన బలహీనతలు తెలిసి వచ్చినప్పుడు అంతరంగ పరివర్తన చెంది దేవుని దృష్టికి ఆయన యొక్క ఇష్టము చొప్పున మనము జీవిస్తూ పరమతండ్రిని మనము ఘనపరుచువారుగా ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా, మా అందరితో కూడా మీరు మాట్లాడగలిగారు. మమ్మును మేము పరీక్షించుకోవాలని, మా పరీక్షలో మాకు తెలిసి వచ్చిన బలహీనతలు సరిచేసుకుని మీ దృష్టికి తండ్రి మా జీవితములు అంగీకారంగా ఉండాలి అని దేవా, దయచేసి మమ్ములను అటువంటి గొప్ప అనుభవంలో తండ్రి మమ్ములను పెంచి నడిపించండి. మీ మాటలు వినుచున్న బిడ్డలను దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.